తెలుగుదేశం పార్టీ మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకున్నా కూడా మెతక ప్రభుత్వం అనేది కూడా అర్థమైపోతుందండి. లేకపోతే ఎంత ధైర్యం, ఎంత బరితెగింపండి. వైఎస్ వివేకానందరెడ్డి గొడ్డలితో నరికి చంపి వైసీపీ పార్టీలోని ముఖ్య ముఖ్య నేతలు రక్తం మడుగు ఉన్నటువంటి రక్తం మరకలు కడుగుతూ ఉన్నప్పుడు కూడా సిఐ శంకరయ్య ఆపకుండా ఉన్న విషయం మనం ఆ రోజుల్లో ఈ రోజుల్లో టీవీలో చూస్తూనే ఉన్నాం. సీఎం చంద్రబాబు అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రత్యేకించి ప్రస్తావించడం జరిగింది. దీంతో సిఐ శంకరయ్య తనకు పరువు నష్టం జరిగిందంటూ సీఎం చంద్రబాబుకే లీగల్ నోటు వేశాడండి. అతను సిఐ శంకరయ్య క్యారెక్టర్ ఏంది, వాడి వాల్యూ ఏంది, వాడి గేజ్ ఏంది, చంద్రబాబు నాయుడికి పరువు నష్టం దావా వేయడం ఏంది? విచిత్రం కాకపోతే ఇది ఖచ్చితంగా మెతక ప్రభుత్వమే. దానికేమో సిఐ శంకరయ్య గారికి పరువు నష్టం జరిగిందంటూ సీఎం చంద్రబాబుకే లీగల్ నోటీస్ పంపించాడంటే ఎంత ధైర్యం, ఎంత బరితెగింపు అని చెప్పేసి కూటమి కార్యకర్తలు అనుకుంటా ఉన్నారు. పైగా అసెంబ్లీలో సీఎం చంద్రబాబు తనకు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి, తన ప్రతిష్టకు భంగం కలిగించినందుకు 1,45,00,000 రూపాయలు పరిహారం చెల్లించాలని నోటీసులో పేర్కొనడం జరిగింది. శంకరయ్య అనేవాడు వివేకాను చంద్రబాబు మర్డర్ చేసినట్లుగా నారాసుర రక్త చరిత్ర అని పతాక శీర్షికతో అచ్చువేసి వదిలినప్పటికీ అప్పట్లో తనకు పరువు నష్టం జరిగిందని కేసు వేయలేదు చంద్రబాబు. మరి అందువల్లనే ఇది మంచి ప్రభుత్వం, మెతక ప్రభుత్వం. అందువల్ల చిన్న చిన్న ఈగలు కూడా పెద్ద పెద్ద వ్యవహారాలు చేస్తూ ఉంటాయి. వారు మాత్రం ఇలా రివర్స్ కేసులకు పూనుకుంటూ ఉంటారు. సిఐ శంకరయ్య ఏమన్నా ఒక ఆయన స్థాయి ఏంది, ఆయన కథ ఏంది, ఎంత ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడికి లీగల్ నోటీస్ పంపిస్తాడు. ఈ విషయంలో మరి టీడీపీ కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.